ఏపీలో అమరావతి రాజధాని నిర్మాణానికి వేగంగా అడుగులు వేస్తున్న చంద్రబాబు సర్కార్ రెండో విడతలో దాదాపు 30,000 ఎకరాలకు పైగా భూములు సమీకరించాలని తాజాగా నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు అమరావతి గ్రామాల్లో గ్రామ సభలు పెట్టి భూములు ఇవ్వాలని రైతులను అడుగుతున్నారు. అయితే తొలి దశలో తీసుకున్న భూములకి ఇంకా న్యాయం చేయలేదని, ఇప్పుడు రెండో విడతలో తాము భూములిస్తే ఎప్పటికల్లా న్యాయం జరుగుతుందని రైతులు ప్రశ్నిస్తున్నారు. అమరావతి రాజధాని కోసం రెండో విడతలో భూమి సమీకరణ చేయాలని నిర్ణయించిన గ్రామాల్లో పేదపరిమి, వడ్లమాను, హరిచంద్రపురం కూడా ఉన్నాయి. ఇక్కడ రైతులు భూమి సమీకరణ వ్యతిరేకించినట్లు తెలుస్తుంది. ఇప్పటికే పలు చోట్ల నిర్ణయించిన గ్రామ సభలో వీరు తమ అభిప్రాయాలను ప్రభుత్వానికి చెబుతున్నారు. అయితే వీరిలో నయానో భయానో ఒప్పించుకునేందుకు టీడీపీ నేతలు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రభుత్వం చేపట్టిన రెండో విడత భూ సమీకరణ తమ భూములు ఇచ్చేది లేదంటూ పేదపరిమిలో ఆదివారం రైతులు సాయంత్రం మైక్ ప్రచారం చేయించారు. రాజధాని ప్రాంతంలో మొదటి విడత భూ సమీకరణలో భాగంగా రైతుల నుంచి సేకరించిన భూమికి మొదటి విడత భూ సమీకరణ భాగంగా రైతుల నుండి సేకరించిన భూమికి బదులుగా ఇచ్చిన రైతుల రిటర్నబుల్ ప్లాట్లు అభివృద్ధి చేసి ఆ తర్వాత రెండో దశ భూ సమీకరణ గురించి ప్రభుత్వం ఆలోచించాలని వారు కోరుతున్నారు. ఇప్పటికే మొదటి దశలో భూ సమీకరణ చేసి 10 సంవత్సరాలకు పైగా గడిచిన రాజధాని ప్రాంతంలో కొందరి రైతుల ప్లాట్లు ఎక్కడ ఉన్నాయో అర్థం కాని అయోమయ పరిస్థితిలో కొందరున్నారని వారు ఆరోపిస్తున్నారు.